Current bill కట్టాలా? భయం ఎందుకు? అడుగు బయటికి వేయాల్సిందెందుకు? ఇంట్లో కూర్చొని కూర్చున్న చోటే ఇంతవరకు బిల్ చేసే పద్ధతి అమలులో ఉంది. PhonePe, Google Pay, Amazon Pay, Paytm ఇలా రకరకాల యూపీఐ యాప్లతో మనం విద్యుత్ బిల్లును చెల్లిస్తున్నాము సులభంగా, ఎలాంటి కష్టం లేకుండా, కాలు బయటికి వేయకుండా. అయితే ఇకపై ఇలాంటి పేమెంట్స్ ఏమాత్రం అనుమతించబడవు. ఎస్, మీరు వింటున్నది నిజమే. తాజాగా TGSPDCL అలాగే ఏపీఎస్పీడీసీఎల్ కూడా ఇదే విషయాన్ని స్పష్టంగా చెప్పింది. ఈ నిబంధన ఇప్పటికే అమలులోకి వచ్చింది ఈ నెల 1వ తేదీ నుంచి. ఎందుకు ఇలా ఈ నిర్ణయము రెండు రాష్ట్రాల విద్యుత్ శాఖలు తీసుకున్నాయన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను పూర్తిగా చూడండి, చివరి వరకు చూడండి. మా వీడియోను చూసే ముందు సబ్స్క్రైబ్ చేసి మా ఈ వీడియోకు ఖచ్చితంగా ఓ లైక్ ఇవ్వండి. అదేవిధంగా మా లింకులు ఇతరులకు షేర్ చేయండి. ఎందుకంటే తెలుగు రాష్ట్రాల్లోని ప్రతి విద్యుత్ వినియోగదారుడికి ఇది ఎంతో అవసరం. Welcome to Jaano Jaago TV. నేను మీ సయ్యద్ నిసార్ అహ్మద్. మిత్రులారా, మనము విద్యుత్ బిల్లు కట్టాలంటే ఒకప్పుడు విద్యుత్ కార్యాలయానికి వెళ్ళి క్యూలో నిలబడి, లైన్లో నిలబడి గంటల తరబడి వేచి మరీ విద్యుత్ బిల్లును చెల్లించేవాళ్ళం. అయితే సాంకేతికత అందుబాటులో వచ్చాక మనకు చాలా పెద్ద మార్పు వచ్చేసింది. అదేంటంటే ఎక్కడి నుంచైనా ఇంట్లో నుంచి కాలు బయట పెట్టకుండా, ఎక్కువగా కష్టపడకుండా క్షణాల్లో మనము విద్యుత్ బిల్లులను, కరెంట్ బిల్లులను చెల్లించే అవకాశం మనకు ఇంతవరకు అవైలబుల్లో ఉంది. అదేమిటిదంటే యూపీఐ ద్వారా, అంటే PhonePe, Google Pay, Paytm, అదేవిధంగా అమెజాన్ ప్రైమ్, Paytm ఇటువంటి ఆప్షన్ల ద్వారా, యూపీఐ ఆప్షన్ల ద్వారా మనము విద్యుత్ బిల్లులను చెల్లిస్తూ వస్తున్నాం. అయితే ఆ విధానానికి తాజాగా స్వస్తి పలికింది TGSPDCL. అవును, ఎందుకంటే RBI ఆదేశాలకు అనుగుణంగా ఈ నిర్ణయము TGSPDCL తీసుకుంది. ఏంటంటే మనం ఈ చేసే పేమెంట్లు, అంటే యూపీఐ ద్వారా చేసే పేమెంట్లన్నీ థర్డ్ పార్టీ పేమెంట్లు కాబట్టి వీటిలో చాలా అవకతవకలు, అక్రమాలు జరిగే అవకాశం ఉందని Reserve Bank of India RBI నిర్ణయం తీసుకోవడంతో ఈ పేమెంట్ విధానాన్ని రద్దు చేసింది TGSPDCL. టీజీఎస్పీడీసీఎలే కాదు, ఏపీసీపీడీసీఎల్ కూడా ఇదే విధంగా నిర్ణయం తీసుకుంది. అది ఏమిటిదంటే, ఇంతవరకు మనం చేస్తూ వస్తున్న పేమెంట్లు, యూపీఐ పేమెంట్లు, Google Pay, PhonePe, Paytm, Amazon Pay ఇటువంటి అంశాలన్నిటికీ రద్దు చేస్తే మీరు ఆన్లైన్లో పేమెంట్ చేయాలి అనుకుంటే మా యొక్క వెబ్సైట్ ద్వారా, మా యొక్క మొబైల్ యాప్ ద్వారానే చేయాలని TGSPDCL స్పష్టం చేసింది. ఇక మీరు బిల్లులు చెల్లించాలంటే ఖచ్చితంగా TGSPDCL యొక్క అధికారిక వెబ్సైట్ ద్వారా కానీ, TGSPDCL యొక్క మొబైల్ యాప్ ద్వారా కానీ మీరు బిల్లులు చెల్లించాల్సి ఉంటుంది. ఇకపై PhonePe, GPay, Google Pay, Amazon Pay ఇటువంటి చేసిన వాటిని పరిగణలోకి తీసుకోరు విద్యుత్ శాఖ అధికారులు. EPDCL యొక్క అధికార వెబ్సైట్ ద్వారానే మీరు బిల్లులు చెల్లించాల్సి ఉంటుంది. అదేంటిదంటే tgsouthernpower.org/paybill online, ఈ విధానం ద్వారానే మీరు బిల్లులు చెల్లించాల్సి ఉంటుంది. ఇక ఏపీలో కూడా ఇదే విధానం అమలులో ఉంటుందని అక్కడి విద్యుత్ శాఖ స్పష్టం చేసింది. ఇందుకోసము RBI కొత్తగా రూపొందించిన భారత్ బిల్ పేమెంట్ సిస్టమ్ అంటే ఈ కొత్త యాప్లు అంటే RBI అంగీకరించిన లావాదేవీల సంస్థల పేర్లు ఉంటాయి. వాటి ద్వారానే ఏపీలో కూడా విద్యుత్ బిల్లులను చెల్లించాల్సి ఉంటుంది. ఈ విషయాన్ని ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారుడు అంటే ప్రతి ఒక్క ఇంటి వ్యక్తి యజమాని ఈ విషయాన్ని, యజమాని కావచ్చు, కిరాయిదారులు కావచ్చు, ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకోవాలి. అయితే చేస్తే బిల్ పేమెంట్ చేస్తే ఈ వెబ్సైట్ ద్వారా కానీ, మొబైల్ యాప్ ద్వారా కానీ, లేకపోతే నేరుగా కార్యాలయానికి వెళ్ళి మళ్ళీ పాత పద్ధతిలోనే మీరు విద్యుత్ బిల్లును చెల్లించాల్సి ఉంటుంది. అంతే తప్ప ఏదో మనం ఇప్పుడు దాకా చేస్తూ వచ్చాము కాబట్టి PhonePe, Google Pay, GPay, Amazon Pay ద్వారా చేస్తే వీటి ఫలితం ఉండదు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనంలోకి తీసుకోవాలి. మిత్రులారా, మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఓ సబ్స్క్రైబ్ వచ్చి మా వీడియోకు లైక్ చేసి మా లింకులు ఇతరులకు షేర్ చేయండి. ఈ సమాచారాన్ని 10 మందికి ఉపయోగపడేలా చేయండి.